విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగాపురం గ్రామంలో మానసాదేవి నాగశక్తి అమ్మవారు స్వయంభుగా వెలిశారు. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం, శుక్రవారం పూజలు నిర్వహిస్తారు. పరిసర ప్రాంతాల భక్తులతో పాటు శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుంటారు. మరి ముఖ్యంగా ఈ ఆలయానికి సంతానం లేని వారు వస్తుంటారు ఎక్కువ సంఖ్యలో. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వారికి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని భక్తుల నమ్మకం. వీరితో పాటు నిరుద్యోగులు ఈ ఆలయం బాట పడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు సఫలం అవుతాయని ప్రగాఢ నమ్మకమని అక్కడికి వచ్చిన యువత చెబుతున్నారు. ఈ ఆలయంను ధర్మకర్తలు పిన్నింటి రమణ, ఈశ్వరమ్మ దంపతులు నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఏళ్లు కావస్తున్న భక్తుల రద్దీ మాత్రం ఏమాత్రం తగ్గదు. ఈ నిర్మాణానికి పూనుకున్న దంపతులు సాధారణ రైతు కుటుంబానికి చెందినవారు. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడు ఆలయ నిర్వహణ, వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. చిన్న కుమారుడు ఆర్మీ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ఆలయ నిర్మాణకర్త రమణకు కలలో అమ్మవారు కనిపించి తమ వ్యవసాయ భూమిలో పుట్టలో వెలిసానని, తనకు ఆలయ నిర్మాణం చేపట్టండని అమ్మవారు చెప్పారని చెప్పారు.
అంటే 4 సంవత్సరం మన జూన్ 23 4 సంవత్సరాలు పూర్తి 5వ సంవత్సరం నడుస్తుంది అనమాట. వయసుకి అబ్బాయి, చిన్న అబ్బాయి ఢిల్లీలో జాబ్ చేస్తాడు, పిఎం సెక్యూరిటీ నరేంద్ర మోడీ దగ్గర ఉంటాడు. ఆ అబ్బాయి తల్లి కల్లో కనిపించి, నేను మానసాదేవిని ఉత్తరప్రదేశ్లో హరిద్వార్లో ఉన్నాను, సెకండ్ టెంపుల్గా నేను మీ స్థలంలో వెలుస్తాను, నాకు ఇక్కడ కోవులు కట్టండి అని చెప్పడం జరిగింది. అబ్బాయికి కోవులు కట్టమని చెప్పడం జరిగింది. తల్లి మేము సామాన్య మధ్యతరగతి కుటుంబం తల్లి, మేమేం కోవులు కట్టగలమని మేము అంత మాత్రమే ఒప్పుకోలేదు. తల్లి ఆ అబ్బాయితో నేరా నీకు చెప్పింది ఏటి చేశారా, నువ్వు ఏటి చెప్పలేదు, నీకు చెప్పింది ఏటి చేశారని తల్లి అడుగుతుంది.
వారు సొంత వ్యవసాయ భూమిలో 50 సెంట్ల విస్తీర్ణంలో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారని లోకల్ 18తో చెప్పారు. ఆలయ నిర్మాణమునకు ఎటువంటి విరాళాలు సేకరించకుండా సొంత నిధులతో నిర్మించామని చెప్పారు. చిన్న కుమారుడు ఆర్మీ ఉద్యోగిగా పనిచేస్తూ వారి నుంచి 10 లక్షల రూపాయలు తీసుకొని ఈ ఆలయం నిర్మించినట్టు చెప్పారు. ఆలయం నిర్మించిన నాటి నుంచి తమ కుటుంబం చాలా సుఖ సంతోషాలతో ఉందని చెబుతున్నారు.